Siddipet జిల్లా కేంద్రంలోని RDO కార్యాలయం ముందు BRS Party ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. రైతులకు సంపూర్ణ రైతు రుణమాఫీ చేయాలని దీక్షా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతూ రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు మాజీ మంత్రి siddipet ఎమ్మెల్యే హరీష్ రావు ఆదేశాలతో siddipet జిల్లా వ్యాప్తంగా siddipet, నంగునూరు, చిన్నకోడూరు, నారాయణరావుపేట, దుబ్బాక, గజ్వేళ్లలో రైతు దీక్ష కార్యక్రమం చేపట్టామన్నారు. సీఎం రేవంత్ రెడ్డి ఎన్నికల ముందు ఇచ్చిన హామీ ప్రకారం రాష్ట్రంలో రైతులందరికీ ఎలాంటి ఆంక్షలు లేకుండా 2 లక్షల రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో కేవలం 40% రైతులకు మాత్రమే రుణమాఫీ జరిగిందన్నారు. రైతు బంధు నిధులను నిలిపివేసి రుణమాఫీకి మళ్లించారని ఆరోపించారు. వెంటనే రైతులందరికీ రుణమాఫీ చేయాలన్నారు. ఈ ధర్నాలో రైతులు, BRS Party ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు, అన్ని గ్రామాల పార్టీ అధ్యక్షులు, సోషల్ మీడియా, యూత్, విద్యార్థి నాయకులు పలువురు పాల్గొన్నారు.
ఎందుకంటే జనానికి 3 గంటల తర్వాత కూర్చునే అలవాటు లేదు. ముందు వాళ్ళు కావాలి కడుపుల, వెనకసిరికి బేరం, ఈ రెండుకి లేస్తా మెల్లగా పోయి తిని వస్తా. కాబట్టి మొన్న 3, 3:30 దాకా నడిచింది. కాబట్టి ఆ గ్రామాల పట్టి తిరుగుతున్నా, కార్మికుల దగ్గర తిరుగుతున్నా, ప్రజల దగ్గర పోతున్నా, రైతుల దగ్గరకు పోతున్నా. దాదాపు మనం 39 సీట్లు గెలిచినాం. 39నా వైస్ చైర్మన్ గారు కూడా ఉన్నారు. అయితే 39 సీట్లు కేసీఆర్ గారిని ఓడగొడతా అని చెప్పి ఛాలెంజ్ చేసి తీసుకుంటే వాళ్ళకు 15 20 వచ్చేటట్టున్న మనకి 80 వచ్చే పరిస్థితి కనబడతా ఉంది. ఇలా ప్రజలలో మార్పు వచ్చింది, ఆలోచన వచ్చింది. ప్రతి కేసీఆర్ని ఓడగొట్టినాం. నేను మొన్న గవర్నమెంట్ హాస్పిటల్కి పోయినా, మా ఇంట్లో పిల్లగాడు పనిచేస్తాడని చెవుల బాగా నొప్పి అయితే నేనే తీసుకొని పోయినా. 1969లో మేము తెలంగాణ ఎడ్యుకేషన్లో పాల్గొన్నప్పుడు రేవంత్ రెడ్డి గద్దె దించేదాకా ఊరుకోమని చెప్పి మనం చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పిల్లలకు మీ అందరు నమస్కారం చెప్పు. మీరందరు మొక్కలు నేను హెల్తీగా ఉండాలి.
ఏమనుకోకుండా పోలీసు వాళ్ళు ఆక్యుపై చేసిండ్రు. ఒకటే 5 నిమిషాలు.
అది నాకు 6 ఎకరాలు ఉన్నది, 12 ఎకరాలు ఉన్నది. 12 ఎకరాల కింద ఇప్పుడు 5 ఏళ్ళ కింద అప్పు తీసుకున్నా, 6-7 ఏళ్ళ కింద అప్పు తీసుకున్నా. అప్పు తీసుకుంటే మాపు అవుతుంది అన్నాడు. మాపు అవుతుంది అంటే మాపు అవుతలేదు. వీడికి 2 మట్ల పోయినా బ్యాంకు, మా అగ్రికల్చర్ ఆఫీస్కి కూడా పోయినా. మీ మేడం లేదన్నారు. మేడం లేదంటే మేడం తడికి పోతే 2,63,000 అప్పు ఉంది. నెలకు 2,63,000 అప్పు ఉంది. 2,63,000 కడితే నీకు 2 లక్షలు మాపు అవుతాయి అని చెప్పింది. అవి కాలే, ఇవి కాలే, ఇంకేవి కాలే, ఇంకేవి కూడా కాలే. నా పేరు కనకయ్య, రాచకొండ కనకయ్య, ఎంత సన్పల్లె.
రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు గౌరవ శాసనసభ్యులు హరీష్ అన్న గారి ఆదేశం మేరకు ఇలా రైతు రుణమాఫీ ఎలాంటి షరతులు లేకుండా అమలు చేయాలని కోరుతూ రైతుల మందరం ఇక్కడ ఆర్డీఓ ఆఫీస్ ముందు దీక్ష కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఒకటే డిమాండ్ చేస్తున్నాం రేవంత్ రెడ్డి గారిని, మీరు ఎన్నికల్లో వాగ్దానం చేసిండ్రు, వెంటనే పోయి బ్యాంకులో పోయి రుణాలు తెచ్చుకొని నా గవర్నమెంట్ వస్తుంది, 9వ తారీఖు నాడు మీకు మొత్తం నేను రుణాలు మాఫీ చేస్తా అని చెప్పినావు. ఇవాళ 2 లక్షల రుణమాఫీ చేస్తానని ఇలా 40% మందికి కూడా చేయలేదు, 17 కోట్లు మాత్రమే చేసినావు. ఇలా నువ్వు చేసిన డబ్బులు ఎక్కడి? రైతు బంధు అంటే రైతు భరోసా పైసలే ఇక్కడ డైవర్ట్ చేసి ఇలా రుణమాఫీగా ఇచ్చినావు. ఇలా 40% మంది మా రైతులకు మాత్రమే రుణమాఫీ జరిగింది. ఈ సంపూర్ణ రుణమాఫీ జరగాలి, ఎలాంటి షరతులు లేకుండా ఇంకొక 61 కోట్లు అయితేనే నీ రుణమాఫీ మొత్తం పూర్తవుతుంది. కాబట్టి వెంటనే రుణమాఫీ చేయాలి రైతులందరికీ. అలాగే రైతు భరోసా కూడా ఇవాళ రైతులందరూ వరి నాట్లు వేసుకున్నారు, ఇలా వరి మళ్ళా ఎరువులు వేసుకునే కాలం వచ్చింది. రైతులు పల్లెటూళ్ళలో చెప్పుకుంటుర్రు, ఇలా మళ్ళా వెనకటి కాలం ముంగటొచ్చింది, మేము చంద్రశేఖరరావు గారిని అనవసరంగా పొరపాటున పోడగొట్టుకున్నాం, చంద్రశేఖరరావు పోతాడని తెలియదు మాకు, స్థానిక నాయకుల యొక్క కోపం మీద ఇలా ప్రభుత్వాన్ని కింది మీద చేసుకున్నాం, ఇలా మా బతుకు ఆగమైంది, ఇలా మేము మళ్ళా సాహుకారుల దగ్గర పోయి మళ్ళా మిత్తిలకు బతిలాడి తెచ్చుకునే కాలం వచ్చిందని ఇలా రైతులు బాధపడుతుర్రు. రేవంత్ రెడ్డి గారు, నేను మీకు ఒకటే చెప్తున్నా, ఎద్దేడిసిన వ్యవసాయం రైతు ఏడిసిన రాజ్యం ఎప్పుడు కూడా బాగుపడది. మీరు వెంటనే రైతులను, మీరు ఒక రెడ్డి అనే గౌరవం మీద చెప్తున్నా, మీకు కూడా రైతులంటే వ్యవసాయం అంటే తెలుసు అని అనుకుంటున్నా. కాబట్టి వెంటనే మీరు ఈ రుణమాఫీ ఎలాంటి షరతులు లేకుండా నువ్వు 2 లక్షలే రుణమాఫీ చేయి, వానికి ఎంత అప్పు అని 2 లక్షల రుణమాఫీ చేస్తే అప్పు మొత్తం ఆ రైతు కట్టుకుంటాడు, కట్టుకుంటేనే ఆయన క్లియర్ అవుతుంది, లేకపోతే ఆయనకు మళ్ళీ అప్పులు ఇయ్యి. మీరు మాట ఇచ్చినటువంటి రుణమాఫీ మొత్తం రేషన్ కార్డు పెడుతున్నావు, రేషన్ కార్డు పెట్టి కుటుంబం అంటున్నావు, కుటుంబంలో రైతులు కాదా? కుటుంబంలో వ్యవసాయాలు చేసుకుంటున్నారు, మహిళా రైతులు ఉన్నారు, మహిళా రైతులు కూడా ఉన్నారు, మహిళా రైతుల పేరు మీద కూడా రుణాలు లేవు. కాబట్టి ఎలాంటి షరతులు లేకుండా రైతులందరికీ 2 లక్షల రుణమాఫీ వెంటనే అమలు చేయాలని, అమలు చేసేదాకా BRS Party ఉద్యమం సాగిస్తుందని మా హరీష్ అన్న నాయకత్వంలో రాష్ట్రంలో కేసీఆర్.